కార్తీకపురాణం 23వ అధ్యాయం. కావేరియందు పురంజయుడు కార్తీక వ్రతము చేయుట. అగస్త్యముని పల్కెను, అత్రిమునేంద్ర, పురంజయుడు యుద్ధమందు జయమొందిన తర్వాత ఏమి చేసినో నాకు తెలియచెప్పుము. అత్రి పలికెను, శత్రుబాధారహితమైన అయోధ్యా పట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులలో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమిత కాంతియుతుడును సమస్త యజ్ఞకర్తయును బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనులకు వలె స్త్రీ ప్రియుడు సూర్యుడు వలె చూడసఖ్యముగా గానివాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పరాయణుడును బలయుతుడును కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను జయించిన వాడును కార్తీక వ్రతము చేత పాపములన్నీయు నశింపచేసి కొనివాడై ఉండెను. ఇట్లున్న పురంజయునికి విష్ణు సేవ యందు బుద్ధి జనించి హరిని ఎట్లా ఆరాధింతును, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును ఇట్లని చింతించుచున్న రాజుకి ఆకాశవాణి ఇట్లనియు, శ్రీ ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచ్చట శ్రీరంగమున దివ్యక్షేత్రమున్నది. అచ్చట శ్రీరంగనాథుడు వసించి ఉన్నాడు. కాబట్టి సంసార ఛేదమును చేయువాడగు శ్రీరంగ నిలయుని సేవించమని చెప్పి ఊరుకుండెను. ఆ మాట విని రాజు అయోధ్య పట్టణమును విడిచి తను చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను చూచుచు కావేరీ మధ్యనున్న శ్రీరంగము చేరెను. కార్తీక మాసమంతయు అచ్చట ఉండి కావేరీ మధ్యము నివాసముగా కలవాడనై శేషసాయిన విశ్వమంగళుడైన శ్రీరంగనాథ స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేసెను. కృష్ణ కృష్ణ అని గానము చేయుచు గోవింద వాసుదేవ అని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పారాయణుడై స్నాన దాన జప హోమములు దేవాభిషేకములు చేయుచు శేషసాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతమసల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరెను. మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టణమును చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగినదియు, దృఢముగా ఉన్న ప్రాకారములు తోరణములు కలిగినదియు, దృఢముగా ఉన్న యంత్రములు గడియలు కలిగినదియు, అగర్తలు కలిగినదియు, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండియున్నదియు, గృహ గోపురములు వెంట వీధులు కలిగినదియు, అనేక వర్ణములు గల పతాకములు కలదియు, వాయువు చేత చెలింపు చేయబడుతున్న పతాకములు గలదియు, అనేక భటులు కలదియు, అనేక దేశవాసులతో కూడినదై ఉండెను.
అచ్చట బ్రాహ్మణులు, సర్వ శాస్త్రవత్తలు, క్షత్రియులు, శత్రు సైన్య భేదకులు, వైశ్యులు, సర్వరత్నదాతలు, శూద్రులు, సర్వ సంపదలను అనుభవించువారు. అచ్చట స్త్రీలు సుందరులను హంసల వలె ఏనుగుల వలె నడుచువారును, చెవులు వరకు నుండు విశాల నేత్రములు కలవారును, గొప్ప పిరదులు కలవారును, సన్నని నడుము కలవారును, బలిసి లావుగా ఉన్న కుచుములు కలవారును, మంచి వస్త్రములు కలవారును, సమస్త భూషణ భూషితులుగా నుండిరి. అచ్చట వేషలు సంగీతమందు నృత్యమందు నిపుణులను సౌందర్యముతోనూ లావణ్యముతోనూ కూడియున్నవారును, నిత్యమానంద యుక్తులు మదోన్మత్తులను సమస్త స్త్రీ గుణభూషితులై చూచుటలోను మాట్లాడుటలో బహు నేర్పరులై సభలలోను రాజమార్గములలోను రచ్చలలోను ఆటలాడుచుండవారే యుండిరి. అచట కులస్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్య పరాయణులై ఉండిరి. ఓ అగస్త్య మునీంద్ర, అచటి మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు ఉండిరి. పురంజయుడిట్లు పట్టణమును చూచి సంతోషించెను. యదా యదా రాజా తదా ప్రజ అను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తనుడైన ప్రజలు న్యాయమందే ఉందురు కదా. పురంజయులు అందరినూ రాజు వచ్చుటను విని వేల వేలు గూడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లిరి. రాజు పట్టణమును ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశించి నది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలించెను. తర్వాత కుమారులు మనుమలు గలవాడై అనేక భోగములను అనుభవించి చివరకు కుమారునికి రాజ్య భారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వాసప్రస్థాశ్రమ అవలంబించి కార్తీక వ్రతమును విడవక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దాని చేత వైకుంఠ లోకవాసి అయి సుఖముగా ఉండెను. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతము మహిమగలది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమ పదమును పొందును. అవసరమై చేసినను ఉత్తమగతి పొందును. సమస్త సౌఖ్యములను ఇచ్చునదియు కలి కల్మష నాశకార్యేనైన కార్తీక వ్రతమును చేయని మనుష్యుడు దుఃఖమును పొందును. హరిభక్తి యుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడు సమస్త పాతకములు నశింపచేసుకుని పునరావృత్తి రహితమైన మోక్షమును పొందును.